కొద్ది రోజుల క్రితం అర్పితారెడ్డి కథ ద్వారా ఒక రహస్య కోడ్ను ఈ ఛానల్లో బయటపెట్టినప్పుడు అది ఎంత లోతుకు వెళ్తుందో మాకు కూడా తెలీదు. ఆ వీడియో చూసిన కొద్దిమంది ఇప్పటికే అడుగుతున్నారు, ఇది కేవలం ఒక కథేనా లేక మనకు తెలియని మరో ప్రపంచమా అని. అర్పితారెడ్డి ఒక మనిషి ప్రాణాన్ని కాపాడే కోడ్ కనిపెడితే, ఈరోజు విక్రమ్ చరిత్ర పుస్తకాలు తగలబెట్టేసిన ఒక భయంకరమైన సత్యాన్ని వెలికితీశాడు. ఈ వీడియో పూర్తయ్యేసరికి మీకు అర్థమవుతుంది, మనం నమ్ముతున్న చరిత్రంతా ఒక పెద్ద అబద్ధం అని. ఈ వీడియో చూశాక మీరు అర్పితారెడ్డి ఇన్వెస్టిగేషన్ను కూడా ఒకసారి చూడాలి. ఎందుకంటే ఆ రెండు కథల మధ్య ఉన్న ఒక కామన్ పాయింట్ మిమ్మల్ని నిద్రపోనివ్వదు. సిద్ధంగా ఉండండి. ఇది Dimensional Media Telugu. ఇక్కడ సత్యం మాత్రమే వినిపిస్తుంది.
మనం చూస్తున్న ఈ ప్రపంచం వెనక మన కళ్లకు కనిపించని ఇంకో ప్రపంచం ఉందంటే మీరు నమ్ముతారా? మనం చరిత్ర అని పిలిచే పుస్తకాలు వాస్తవానికి జరిగిన ప్రతి విషయాన్ని చెప్పవు. అవి మనకు చూపించాలనుకున్నదే చూపిస్తాయి. కాని ఆ అక్షరాల మధ్య, చెప్పకుండా వదిలేసిన ఖాళీల్లో, కాలగర్భంలో కలిసిపోయిన ఒక గొప్ప రహస్యం దాగి ఉంటుంది. గోల్కొండ కోట కూడా అలాంటి ఒక రహస్యానికి తలుపు మాత్రమే. అందరూ దీనిని రాళ్లతో కట్టిన ఒక కట్టడం అని అనుకుంటారు. కాని ఆ గోడల మధ్య వినిపించే చప్పట్ల శబ్దం కేవలం ప్రతిధ్వని కాదు. అది ఒక సంకేతం, ఒక సందేశం, శతాబ్దాలుగా ఎవరో వినాల్సిన ఒక పిలుపు. విక్రమ్కు ఈ విషయం మొదట్లో అర్థం కాలేదు. అతనొక ఆర్కియాలజిస్ట్, కానీ సాధారణంగా తవ్వకాలు చేసే రకం కాదు. అతని దృష్టి రాళ్లపై కాదు, వాటి మధ్య ఉన్న ఖాళీలపై. శబ్దతరంగాలు, ఫ్రీక్వెన్సీలు, పాత నిర్మాణాల్లో దాగి ఉన్న అజ్ఞాత గణితం, ఇవే అతని అసలు ఆసక్తి. బ్రిటిష్ కాలం నాటి పాత ఫోటోలు, నెగటివ్లు, స్కాన్ చేసిన మ్యాప్లను పరిశీలిస్తున్న సమయంలో ఒక ఫోటోలో అతనికి వింతగా కనిపించిన ఒక గ్లిచ్ అతని దృష్టిని ఆపేసింది. అది ఒక గీత కాదు, ఒక బొట్టు కాదు, ఒక మ్యాప్ కూడా కాదు. అదొక స్థిరమైన తరంగం, ఒకే ఫ్రీక్వెన్సీ. ఆ ఫ్రీక్వెన్సీని అతను గోల్కొండ కోటలో రికార్డ్ చేసిన చప్పట్ల శబ్దంతో పోల్చినప్పుడు రెండూ ఒకేలా మ్యాచ్ అవ్వడం అతని వెన్నెముకలో చలి పుట్టించింది. అప్పుడే అతను గ్రహించాడు, ఆ శబ్దం ఒక తాళంచెవి. ఇనుముతో చేసిన తాళం కాదు, శబ్దంతో తయారైన ఒక తాళం. ఇక్కడ ఒక విషయం మనం గుర్తించాలి. ఈ దశలోనే చాలామంది ఇది నిజంగా సాధ్యమేనా అని ప్రశ్నిస్తారు. కాని ఇలాంటి ప్రశ్నలే మనల్ని నిజం నుంచి దూరం చేస్తాయి. చరిత్ర దాచిన విషయాలు ఒక్కసారిగా అందరికీ అర్థం కావు. ఇలాంటి లోతైన రహస్యాలు తెలుసుకోవాలంటే వాటిని వెతికే మనసుండాలి. అందుకే ఇలాంటి కథలు, మన చరిత్రలో దాగి ఉన్న డైమెన్షనల్ నిజాలు మిస్ కాకూడదంటే, ఈ ప్రయాణంలో భాగం కావాలంటే డైమెన్షనల్ మీడియా తెలుగును ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయడం ఒక ఎంపిక కాదు, ఒక అవసరం.
విక్రమ్ ఆ ఫ్రీక్వెన్సీని గోల్కొండ కోట గోడల దగ్గర ప్రయోగించిన క్షణం అతనికి ఎప్పటికీ మరిచిపోలేని అనుభవంగా మిగిలింది. మొదట శబ్దం వినిపించింది. తర్వాత ఆ శబ్దం నెమ్మదిగా మాయమైంది. ఆ మౌనంలో గోడల మధ్య ఒక విచిత్రమైన వెలుగు కంపించింది. చూపు మసకబడింది. శరీరం అక్కడే ఉన్నట్టనిపించినా చుట్టూ ఉన్న ప్రపంచం మారిపోతున్నట్టు స్పష్టంగా తెలిసింది. ఒక అడుగు ముందుకు వేసిన విక్రమ్ వాస్తవానికి ఒక కాలాన్ని దాటి అడుగుపెట్టాడు. అదే గోల్కొండ, అదే గోడలు, కాని సమయం వేరే. మన కాలానికి సమాంతరంగా 400 ఏళ్ల క్రితం నాటి ఒక సామ్రాజ్యం అతని ముందు సజీవంగా నిలిచింది.
అది మనుషులతో నిండిన సామ్రాజ్యం కాదు. అక్కడ కదిలేది వెలుగు, నిలిచేది నీడ. భవనాలు శరీరం లేని ఆకారాల్లా కనిపించాయి. అక్కడ గడియారం లేదు, సమయం ముందుకు కదలడం లేదు. ఆకాశంలో ఒక సూర్యుడు కాదు, 7 వెలుగులు ఒకే చోట నిలిచిపోయినట్టున్నాయి. ఆ లోకం పేరు విక్రమ్కు అప్పుడే తెలిసింది, the void. ఇక్కడ కాలం ఆగిపోతుంది. ఇక్కడే దాచారు అసలైన నిధిని, వాల్ట్ ఆఫ్ సెవెన్ సన్స్. ఈ దశలో ఒక నిజం మనసులో తాకుతుంది. మనం ఇప్పటివరకు విన్న నిధుల కథలన్నీ బంగారం, వజ్రాలు, రాజమహాళ్ల చుట్టూనే తిరుగుతాయి. కానీ ఇక్కడ దాచిన నిధి వేరే. ఇది కళ్లతో చూసేది కాదు, మనసుతో గ్రహించాల్సిందే. ఇలాంటి ఆలోచనలు మీకు కొత్తగా అనిపిస్తున్నాయంటే ఈ ఛానల్ ఎందుకుందో మీరర్థం చేసుకుంటున్నారు. చరిత్ర చెప్పిన కథలు కాదు, చరిత్ర దాచిన రహస్యాలే Dimensional Media Telugu ప్రయాణం. అందుకే ఈ ప్రయాణం మీకు కొనసాగాలి అనిపిస్తే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయడం మీకు సరైన నిర్ణయం అవుతుంది. విక్రమ్ ముందుకు సాగిన ప్రతి అడుగుతో అతని చుట్టూ ఉన్న నీడలు స్పందించాయి, వెలుగులు మారాయి. అప్పుడు అతను చూసింది ఒక గది కాదు, ఒక స్మృతి. గాలిలో తేలుతున్న గోల్డెన్ డిస్క్స్. అవి బంగారు నాణేలు కావు. వాటిలో ఉంది మన పూర్వీకులు దాచిన అద్భుతమైన విజ్ఞానం. శరీరాన్ని మాత్రమే కాదు, చైతన్యాన్ని నయం చేసే ఆయుర్వేద సూత్రాలు, నక్షత్రాల కదలికల వెనుక దాగిన ఖగోళ రహస్యాలు, శబ్దం ద్వారా డైమెన్షన్లను దాటే కోడ్స్. కాని ఆ డిస్క్స్ మధ్య ఒక శాసనం తేలియాడుతోంది. తెలివితేటలు సరిపోవు, అర్హత కావాలి. ఆ అర్హత ఏమిటి? ఎవరికి దక్కుతుంది? విక్రమ్కు దక్కుతుందా? లేక ఈ జ్ఞానం మళ్లీ కాలగర్భంలో కలిసిపోతుందా? ఇక్కడే కథ ఆగదు. ఇక్కడే అసలు ప్రశ్న మొదలవుతుంది. ఈ రహస్యానికి ముగింపు తెలుసుకోవాలంటే, ఈ ప్రయాణం కొనసాగాలంటే, ఈ డైమెన్షన్ మళ్లీ తెరుచుకోవాలంటే మీ మద్దతు అవసరం. అందుకే ఇది కేవలం ఒక అభ్యర్థన కాదు, ఇది ఒక ఆహ్వానం. ఇప్పుడే Dimensional Media Telugu ను సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ప్రయాణం ఇంకా పూర్తి కాలేదు. గోల్కొండ కోట మళ్లీ మౌనంగా మారింది. చప్పట్ల శబ్దం మళ్లీ వినిపించింది. కాని ఈసారది పర్యాటకులది కాదు, అది ఒక పిలుపు. సిద్ధంగా ఉన్నారా? ప్రయాణం ఇప్పుడే మొదలైంది.